2025వ సంవత్సరానికి సంబంధించిన ఆశీర్వాదం నీకు 2025లోకి వచ్చాక కాదు, 2024లో ఉన్నప్పుడే నీ కొరకు 2025లో ఆశీర్వాదాలు దాచిపెట్టి పంపాడు. This is prophetical word. ఇది పరిశుద్ధాత్మ దేవుడు మీకు చెబుతున్నాడు.
సంవత్సరాల నుంచి చేతబడి శక్తి వల్ల ప్రతి నెల జ్వరం, తలనొప్పి, నేను అసలు ఏం పని చేయలేకపోయేది. అయితే విజయవాడ వెళ్ళినప్పుడు నాకు బాగా స్వస్థత వచ్చింది, హీల్ అయిపోయింది. మీ ఒకసారి చేస్తే ఒక చెస్ట్కి ఏమో గడ్డ అయితే ఆపరేషన్ చేసిర్రు మమ్మీ. అయితే రెండో గడ్డ రెండో చెస్ట్కి కూడా వచ్చింది మమ్మీ, నేను ఇంకా చేయించుకోలేను మమ్మీ అంటే, అమ్మ నువ్వు ఏం బాధపడకు. వచ్చే గుంటూరు వచ్చినప్పుడు మమ్మీ తైలాభిషేకం చేసినప్పుడు ఆ మమ్మీ అన్నది, నీకు ఏది ఉండదు, నీకు మొత్తం నార్మల్ రిపోర్ట్ వచ్చింది, పోయి గడ్డ మొత్తం కరిగిపోద్ది అని చెప్పింది మమ్మీ. ఆ రోజు నేను మళ్ళీ చెస్ట్కి వెళ్ళా. అయితే అక్కడ వెళ్ళినప్పుడు కూడా నాకు అసలు ఏది లేదు, ఇప్పుడు వాపు కానీ ఏం లేవు,
అంతా గడ్డంతా తొలగిపోయింది.
మొత్తం పోయింది మమ్మీ.
మళ్ళీ చెకప్కి వెళ్ళారు, అన్ని రిపోర్ట్స్ నార్మల్గా వచ్చింది.
అన్నీ నార్మల్గానే ఉన్నాయి.
గట్టిగా
నిర్మల, నీ భర్త విషయంలో నువ్వు కృంగిపోయి ఉన్నావు. నా భర్తకి ఏదైతే నా కుటుంబం కావాలి, నా బిడ్డలేం కావాలనుకుంటున్నావు. దేవుడు చెబుతున్నాడు, నీ భర్తకి ఏం కాదు, నీ భర్త ప్రాణమును నేను కాపాడుతానంటున్నాడు.
3 నెలల క్రితము మా నాన్నకి 80 సంవత్సరాలు ఉంటాయి, ఆయన పెద్ద వయసు. కాలు సీము నెత్తురుతోటి బాగా మోకాల నుంచి గిరక వరకు ఇన్ఫెక్షన్ వచ్చింది. అమ్మ నాకు కాలు బాగలేదు, కాలంతా ఇన్ఫెక్షన్ వచ్చింది, కొయ్యాలంటున్నారు డాక్టర్లు, నువ్వు రా అన్నారు. ఆ కాలు కాడ ఇన్ఫెక్షన్ కాడ మొత్తం ప్రార్థన చేసి ఆ ప్రేరాయలు కొట్టి రాసా. డాక్టర్ గారు వచ్చాక, అమ్మా ఇన్ఫెక్షన్ అయితే ఉంది, కానీ ప్రస్తుతానికి టాబ్లెట్లు ఇస్తా, ఈ టాబ్లెట్లు కనుక తగ్గపోతే తర్వాత కోద్దాం అన్నాడు. తగ్గిపోయింది ఆపరేషన్ లేకుండా. మళ్ళీ అదే ఆయనకి కిడ్నీలో రాళ్ళు వచ్చేసినాయి. ఇదే ప్రేరాయలు తీసుకుపోయి బాగలేకపోతే మళ్ళీ గుంటూరు తీసుకొచ్చాము నాన్నని. ఆ ప్రార్థన ఆయిల్ ప్రార్థన చేసి ఆయన నోట్లో వేసి చేసినప్పుడు శుభ్రంగా రాళ్ళు పడిపోయినాయి. పెద్ద డాక్టర్ గారే చెప్పారు, అవసరం లేదయ్యా నీ కిడ్నీ ఆపరేషను, రాళ్ళు పడిపోయినాయి అని చెప్పాడు.
Praise the Lord.
2025లో నేను ఎలా బ్రతకాలని భయపడాల్సిన పని లేదు. 2025లో నా అక్కర్లేంటే నువ్వు కంగారు పడాల్సిన పని లేదు. 2025లో నేను ఎలా బ్రతకాలి అని నువ్వు కంగారు పడుతున్నావు. No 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 no, వద్దు. కాకులకు ముందు చెప్పిన దేవుడు ఈ సంవత్సరం నీకేం కావాలో ముందే నిర్ణయించాడు దేవుడు. గట్టిగా లేనండి. రాని 12 సంవత్సరాలు గర్భము లేదు. ఈ సంవత్సరం నీ గర్భము తెరవబడుతుంది. టచ్.
చెస్ట్ చంకల కింద రెండు కింద స్కాన్ తీసినప్పుడు గడ్డలోని అని చెప్పారు. చెప్పినప్పుడు నేను ఇక్కడికి వచ్చి ప్రభువా మరి ఆ గడ్డలు ఏమీ కాకూడదని తైలాభిషేకన ఆరాధనలో పాల్గొని ఆ తైలం తీసుకొని అక్కడ రాసుకొని ప్రార్థన చేసుకున్నప్పుడు నేను మా ఇంటికి వెళ్ళాము. రెండో డాక్టర్ వచ్చి అక్కడ ఏమి లేదు, చిన్న గడ్డలా, ఈ టెస్ట్ అవసరం లేదు అన్నారు. క్యాన్సర్ గడ్డని కొవ్వు గడ్డగా మార్చాడు.
శ్రీనివాస్ అప్పులు, ఓహో, ఇదిగో, ఇది నేను ఇచ్చింది కాదు, యేసయ్య నీకు ఇస్తున్నాడు. ఈ దెబ్బతో నీ అప్పు కాడి విరగబడుతుంది. అభిషేకించబడబోతున్నారు. నేను మీ మీదకు పరిశుద్ధమైన వాటర్ను చల్లబోతున్నాను. దేవుని శక్తి మిమ్మల్ని తాకబోతున్నది.
నేను అనేక మార్లు వచ్చాను. ఇదంతా అబద్ధం అనుకొని నేను అసలు టెస్ట్ చేద్దాం అనుకుని వచ్చాను. కానీ ఇదంతా అబద్ధం కాదు. ఖచ్చితంగా ఇక్కడ జరిగేవన్నీ కొంతమంది ట్రోల్స్ చేసి ఇదంతా ఫేక్ అని చూపిస్తూ ఉంటారు దైవజనుల్ని. కానీ ఇదంతా అబద్ధం అని నేను తెలుసుకున్నాను ఇక్కడికి వచ్చిన తర్వాతే. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మేలు పొందుకొని, ఆశ్చర్య కార్యాలు పొందుకొని, అందరూ స్వస్థతలు పొంది, అనేకులు క్యాన్సర్ పేషెంట్లు, HIV, అనేక రోగాల నుంచి స్వస్థత విడుదల పొందుతున్నారు. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు మేలు పొందే వెళ్తున్నారు. మీరు కూడా తప్పనిసరిగా ఇక్కడికి వస్తారని నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను.
వాటర్ కూడా దేవుని కృపలో మార్పు కలిగింది. ఇచ్చిన వాటర్లో మేము తాగుతున్నప్పుడు కొబ్బరి నీళ్ళు తాగినట్టుండి తీసుకొచ్చిన వాటర్ మేము. ఆయన స్వస్థ వారు మళ్ళీ ప్రతి ఒక్క క్యాన్సర్, ప్రతి ఒక్క ఎయిడ్స్, ప్రతి ఒక్కటి స్వస్థ పొందుతున్నారు.
మేము ఇక్కడికి రావడం ఫస్ట్ టైం. ఇక్కడికి వచ్చాక చాలా మంది స్వస్థత పొందారు, అవన్నీ చూసాము. ఇవి చూసిన వాళ్ళు ఇంకా ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాము. ఇదంతా ఫేక్ అని చాలా మంది అన్నారు, మేము విన్నాము. కానీ ఒకసారి చూద్దామని చెప్పేసి వచ్చాము. ఇక్కడ అంతా ఫేక్ కాదండి, రియల్ గా జరుగుతుంది. దేవుడు ఇక్కడ ఉన్నాడు, దేవుడు అందరినీ స్వస్థపరుస్తున్నాడు. ఈ వాటర్ కూడా చేంజ్ అయిందండి ప్రేయర్ చేసినప్పుడు.
ఎంతో మంది కన్నీరు తుడుస్తున్నాడు దేవుడు. దయచేసి ఎవరన్నా బాధల్లో ఉంటే ఇక్కడికి రాండి. నిజంగా అయ్యగారి ద్వారా దేవుడు చాలా గొప్ప మేలు చేస్తున్నాడు. ఈ రోజు నీటిని కూడా కొబ్బరి నీళ్ళుగా మార్చి మాకు ఇచ్చాడు. మాకు ఎంతో ఆనందంగా ఉంది. అసలు మేము ఇంత గొప్ప కార్యాలు ఎప్పుడు చూడలేదు. కానీ నిరాశతో వచ్చి ఎంతో సంతోషంగా మేము ఇంటికి వెళ్తున్నాం.
నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఈవిల్ స్పిరిట్ తో వచ్చాను. 3 మంత్స్ నుండి నేను ఈవిల్ స్పిరిట్ తోనే బాధపడుతున్నాను. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు సంపూర్ణ విడుదల వచ్చింది. ఆ హృదయం అంతా చాలా తేలికగా, ఆ హృదయంలో నెమ్మది, సమాధానం దొరికింది. వర్షిప్ కూడా అసలు పరలోకం దిగి వచ్చినట్లుంది. చాలా అనాయింటెడ్. డాడీ నా మీద వాటర్ చల్లారు, అనాయింటెడ్ వాటర్. ఆ వాటర్ చల్లినప్పుడు నాకు అన్కౌంటబుల్ స్పిరిట్ నా మీదకి వచ్చింది. కొలతలేని అభిషేకం చేత నేను నింపబడ్డాను. ఆ పరలోకం దిగి వచ్చినట్లుంది. అసలు నో వర్డ్స్. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బ్లెస్ అయ్యాం.
అక్కడ చాలా యేసుక్రీస్తు కాలం నాటి అద్భుతాలు ఇక్కడ జరుగుతున్నాయి. అసలు నేనైతే నమ్మలేదు, మామూలుగా యూట్యూబ్ లో చూసి ఫేక్ అనుకున్నాను. ఇక్కడికి వచ్చాక ఇక్కడ అద్భుతాలు పాస్టర్ గారు చెప్పే అద్భుతాలు చాలా అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అంత అద్భుతంగా ఉన్నాయి. అసలు ఎవరైనా ఎంత బాగలేకపోయినా క్యాన్సర్ పేషెంట్లు కానీ, కిడ్నీ పేషెంట్స్ కానీ, ఏ రుగ్మతతో వచ్చినటువంటి వ్యక్తులైనా కూడా చక్కగా స్వస్థపరిచి వాళ్ళు నెక్స్ట్ మంత్ మళ్ళీ నార్మల్ రిపోర్ట్స్ తీసుకొని వస్తున్నారు.
అనేక మంది మరి దేవుని గొప్ప కార్యాలు చూశారు, దేవుడు చేసిన కార్యాలు చూశారు. అనేకమైనటువంటి అద్భుతాలు, స్వస్థతలు వెను వెంటనే ప్రార్థన చేయగానే దేవుడు జరిగించాడు. ఈ యొక్క మాటలు విని అనేక మంది కూడా వచ్చి రాబోతున్న దినాలలో మేలుల చేత నింపబడాలని యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అవన్నీ ఏమీ లేవు. అలాంటి నేను కూడా ఒక దైవ సేవకుని. మరి అయ్యగారు చేసే కార్యాలు, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అపోస్తులు చేసిన పరిచర్య కళ్ళారా మరి చూడటం జరిగింది. దేవుడు గొప్ప కార్యాలు, అలాంటి ఫేక్ న్యూస్ అయితే కాదు. దేవుడు ఇక్కడ అద్భుతమైన ఆయనే ఉండి పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ గొప్ప కార్యాలు జరిగిస్తున్నాడు. దేవునామానికి మహిమ కలుగును గాక.
వాటరు నూనె తెచ్చుకోవాలని తెలియదండి, పక్కన వాళ్ళు తెచ్చుకున్నారు. నిజంగానే ముందు తాగినప్పుడు వేరుగా ఉన్నాయి, దైవజనుడు ప్రేయర్ చేసినప్పుడు తాగితే కొబ్బరి నీళ్ళలా ఉన్నాయండి.
ఇది మొదటిసారి నేను రావడం. ఇక్కడికి వచ్చినాక అయ్యగారు ప్రార్థన చేసినాక వాటర్ తాగమన్నారు కదా, ఆ వాటర్ తాగినాక ఆ వాటర్ నా నోట్లో స్వీట్గా వచ్చాయన్నమాట. స్వీట్గా వచ్చి ఒక తైలాభిషేకం నోట్లోకి వచ్చినట్లు ఊట తేరిందనమాట. ఆ నోరంతా ఆయిల్ ఆయిల్గా ఇప్పటి వరకు ఆ ప్రేయర్లో ఉన్నసేపు ఆ ఊట నా నోట్లోనే ఉంది. అది దేవుడి కార్యం అండి, అది ఉత్తదని మనం చెప్పలేము. ఫస్ట్ టైం నేను అయ్యగారి ప్రార్థనకి రావటం, నేనే ఒక సాక్షిగా నిలబడ్డాను కదా.